అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, మరి సంపదలు మన దగ్గరికి రావాలి అంటే, మన మనం సంపదలతో ఉండాలి అంటే దాని గురించి మాట్లాడుకుందాం. ఈరోజు dhyanam పూర్తయిందా? ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన కొనసాగుతోందా? ఇప్పటి వరకు ఈ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పటి నుంచే నా వీడియోస్ చూస్తూ ఉంటే ఈ రోజు నుంచే ధ్యాన సాధన మొదలు పెట్టండి. ఆ ధ్యాన సాధన ద్వారా వచ్చే ఫలితాల మొత్తాన్ని, అనుభవ అనుభవాలని, అనుభూతుల్ని మన జీవితంలో వాటిని పొందండి. ఇప్పటిదాకా క్రమం తప్పకుండా dhyanam చేస్తూ ఉన్నవాళ్ళు వీటిని ఆచరిస్తున్నందుకు చాలా సంతోషం. ఓకే, విషయంలోకి వెళ్దాం. చాలామంది సంపదల గురించి మాట్లాడుతూ ఉంటాం. మరి సంపదలు లేకపోతే మన జీవితంలో ఏది కూడా జరగదు. ఒక ప్రయాణం చేయాలి అంటే టికెట్ లేకుండా బస్సు ముందుకెళ్ళదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో మనకు ఆహారం కావాలి అంటే మరి షాపులో ఆ డబ్బులు ఇవ్వకుండా వస్తువులు రావు. పిల్లలకి స్కూల్ కావాలి అంటే డబ్బులు కావాల్సిందే, బట్టలు కావాలంటే డబ్బులు కావాల్సిందే, ఏదైనా ఒక వెహికల్ కావాలి అంటే డబ్బులు కావాల్సిందే. ఏదైనా సరే ప్రతిదీ, చివరికి మనం చూస్తున్న ఈ వీడియో చూడాలన్నా కూడా ఆ ఫోన్లో బ్యాలెన్స్ వేసుకోవాలంటే డబ్బులు కావాల్సిందే, ఆ నెట్ కోసం. లేదా ఆ ఫోన్ కొనుక్కోవాలన్నా కూడా డబ్బులు కావాల్సిందే. ప్రతిదీ మనం డబ్బులు అవసరం లేదు అవసరం లేదు అనుకుంటూ ఉంటాం, మాటలతో వాడు వాడుతూ ఉంటాం. కానీ నిజంగా ప్రతిదీ డబ్బులతోనే ముడిపడి ఉంటుంది. అందుకే వెనక మనకి చెప్తారు, ధనం మూలం ఇదం జగత్ అంటే ఈ ధనం ద్వారానే ఈ జగత్ అంతా నడుస్తూ ఉంటుంది. అంటే ప్రాపంచిక వ్యవహారాలు అనే ఉద్దేశాన్ని వాళ్ళు మనకు తెలియజేశారు. మరి ఈ సంపదలు మనం ఎట్లా పొందుతాం? కేవలం గత జన్మ కర్మల మూలంగానేనా? మరి గత జన్మలో మనం పుణ్యం చేసి ఉంటే ఈ జన్మలో సంపదలు వస్తాయి, ఓకే, ఇబ్బంది లేదు. ఆ సంపదలు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి దీని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మరి ఆ గత జన్మలో పుణ్యాలు అవి చేయకుండా ఉన్నప్పుడు, మరి ఈ జన్మల్లో సంపదలు లేనప్పుడు ఇంకా జీవితాంతం అంతేనా?
ఇంకా సంపదలు లేకుండా అనారోగ్యాలతోటి కష్టాలతోటి అట్లానే ఉండిపోవాలా? మానవుడికున్న ఒకే ఒక ఇది స్వేచ్ఛ, ఫ్రీ will అంటారు. అంటే కర్మలు ఆల్రెడీ గతం నుంచి మనకు వస్తూ ఉన్నా కూడా మనకి స్వేచ్ఛ అనేది ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే మనం కష్టపడి ప్రయత్నం చేస్తామో, సాధన చేస్తామో, పని చేసుకుంటామో, అప్పుడు ప్రతిదీ మనం దేంట్లో పనిచేస్తే దాని తాలూకా దాన్ని సాధించడానికి అవకాశం ఉంది. దాన్నే ఫ్రీ will అంటారు. ఆ స్వేచ్ఛ, ఆ ఫ్రీ will మనకి, ఆ తపన తృష్ణ మనకి బలంగా ఉండి మనం ప్రయత్నం చేస్తే కర్మ సిద్ధాంతం కూడా దాని దెబ్బకి పక్కకి వెళ్ళిపోయి మనం చేసే పని మనకు కలి కలిసి వస్తూ ఉంటుంది. సరే, నేను చెప్పాలనుకున్న పాయింట్, ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న ఆరా బలంగా ఉంటుందో అప్పుడు తెలియకుండానే మనం dhyanam ద్వారా మన సంపదలను కోరుకోవాల్సిన అవసరం లేకుండానే మనకు కావాల్సినవన్నీ కూడా ఒక సం ఒక డబ్బులే కావచ్చు, ఒక ఆరోగ్యమే కావచ్చు, ఒక అవకాశాలే కావచ్చు, ఒక హోదానే కావచ్చు, ప్రతిదీ ఒక విషయం మనం ఏదైనా దేని గురించి అన్నా తెలుసుకుందాం అనుకుంటే ఆ విషయం కావచ్చు, ఒక వ్యక్తిని మనం కలుద్దాం అనుకుంటే ఆ వ్యక్తి కావచ్చు, ప్రతిదీ కూడా తెలియకుండానే మన దగ్గరికి చేరుతూ ఉంటుంది. ఎప్పుడు మన చుట్టూ ఆర బలంగా ఉన్నప్పుడు. మరి ఆర ఎప్పుడు బలపడుతుంది? ఈ ఆరా బలపడాలి అంటే dhyanam బాగా చేయాలి. మరి ఇప్పుడు dhyanam బాగా చేయని వాళ్ళు ఎవరు? అందరూ ఈ dhyanam గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా కనీసం ఎక్కువ సమయాన్ని సాధనకి కేటాయిస్తూ సాధన చేస్తూ ఉన్న వాళ్ళే. మరి మరి ఆరా బలపడుతోందా లేదా మనం చెక్ చేసుకోవాలి. మరి ఈ ఆరా మనం ఎప్పుడైతే ఈ dhyanam ద్వారా శక్తిని సంపాదించుకుంటామో ఆ విశ్వశక్తి విశ్వశక్తిని సంపాదించుకొని మన శరీరంలో మన చుట్టూతా కూడా ఆరా బలంగా తయారవుతుందో అప్పుడు ఆ సంపదలన్నీ, ఆ అవకాశాలన్నీ కూడా మనల్ని వెతుక్కుంటూ మనల్ని చేరి మన మనకన్నీ ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మరి మరి గంటలు గంటలు dhyanam చేసేటప్పుడు ఈ శక్తి అంతా ఏమవుతుంది? మన ఆరా ఎందుకు బలపడట్లేదు? మన దగ్గరికి ఎందుకు సంపదలు రావట్లేదు? మనం ఎందుకు అనుకున్న పనులన్నీ అవ్వట్లేదు? వీటన్నిటిని కూడా ప్రొఫెషనల్గా మనం రీసెర్చ్ చేసుకోవాలి. ఎప్పుడైతే రీసెర్చ్ చేసుకుంటామో ఆ తప్పుల్ని సరి చేసుకునే అవకాశం ఉంటుంది.
ఈ శక్తిని సంపాదించడం తేలిక, కష్టం. కష్టం ఏంటి? కాపాడుకోవడం కష్టం. ఈ dhyanam ద్వారా మనకిటు ఈ dhyanam అనేది మన జీవితాల్లోకి వచ్చింది, మనకు అలవాటైంది. ధ్యానంలో కూర్చున్నంత మాత్రానే, ఆ శ్వాసను గమనిస్తూ ఉన్నంత మాత్రానే, మన ఆలోచనలు శూన్యమైనంత మాత్రానే వెంటనే ఆ విశ్వశక్తి మన లోపలికి రావడం బిగినైపోతుంది. చాలా తేలికైన పని అది. నిండటానికి, మన చుట్టూ ఏర్పడటానికి ఎంత టైం పడుతుంది? రోజులు, నెలలు, సంవత్సరాలు పట్టవు. తక్కువ టైంలోనే అది నిండిపోతుంది. మరి ఈ నిండిపోయింది అట్లా ఉంటేనే మన చుట్టూ ఉన్న ఆర బలపడటానికి అవకాశం ఉంది. ఇది అట్లా ఉండకుండా మన ఆలోచనలన్నీ వేరే వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తాం, రకరకాల కోరికల గురించి ఆలోచిస్తాం. ఇట్లా అన్నిటి మీద ఫోకస్ పెట్టేటప్పటికి కరెంటు స్తంభాల మీద ఎక్కువ తీగలు తగిలించినప్పుడు తెలియకుండానే కరెంట్ అంతా వాటికి వెళ్ళిపోయినట్టు మన లోపల ఉన్న ఎనర్జీ అంతా కూడా ఈ రకరకాల అంశాలన్నిటికీ వెళ్ళిపోయి మనకు తెలియకుండానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే నేను నేను బాగా dhyanam చేస్తున్నాను, కానీ నాకేమీ ఫలితం కనపట్టలేదు అనే దాంట్లోనే ఉంటాం. ఫలితం తప్పనిసరిగా కనపడుతుంది. ఆ కనపడాలి అంటే మన ఎనర్జీ ఏ ఏ మార్గాల్లో వేస్ట్ అవుతుందో చెక్ చేసుకొని ఆ ఎనర్జీని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మరి ఓన్లీ ధ్యానమేనా? ధ్యానమే కాదు, dhyanam తర్వాత మనం చేసే పనులు మనం చెక్ చేసుకోవాలి. రకరకాల వ్యక్తుల గురించి, వాళ్ళ వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, వాళ్ళ పనుల గురించి మొత్తం ఆలోచిస్తూ ఉంటాం. ఒక మన దగ్గర కొన్ని డబ్బులుంటే చేత్తో తీసిస్తే అది ఎదుటి వాళ్ళకి వెళ్తుంది, అవకాశం ఉంటుంది తీసుకోవడానికి. అదే ఫోన్లో ఉంటే మనం ఆ పాస్వర్డ్లు అవి నొక్కి ఎదుటివాడి నెంబర్ను కూడా నొక్కి ఫలానా నెంబర్కి అని కనెక్ట్ చేస్తేనే ఆ డబ్బులు వెళ్తాయి. మరి ధ్యానంలో వచ్చే శక్తి కేవలం మన ఆలోచనల మాత్రాన ఖర్చు అయిపోతుంది. మనం సంపాదించిన విశ్వశక్తి అంతా కూడా కేవలం మనం ఆలోచించటం మాత్రాన, ఆ ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించటం మాత్రాన ఈ శక్తి అంతా కూడా దాంతో ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఇంకా మీరు గమనించుకుంటూ ఉంటే మనం ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో వాళ్ళు కొంచెం సంతోషంగా ఉండటం కూడా బిగిన్ అవుతుంది. ఈ ఎనర్జీ అక్కడికి చేరి వాళ్ళ జీవితాలని వంద రూపాయల్లో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ప్రభావితం చేయడం కూడా మొదలు పెడుతుంది.
కానీ ఇక్కడ మాత్రం ఫలితం లేకుండా ఉంటుంది. ఇంకా రకరకాల విషయాల గురించి ఆలోచించడం మొదలు పెడతాం. ఫోకస్ అంటే ఒకదాని గురించే ఆలోచన, దృష్టి ఉన్నప్పుడు అది ఫోకస్ అంటాం. అట్లా కాకుండా ఇప్పుడు మనం ఏం చేస్తుంటాం, రకరకాల విషయాల గురించి మన కోరికలు, అవసరాలు వీటన్నిటిని ఉన్న వాటి మొత్తాన్ని ఒకేసారి నాకు పూర్తయిపోవాలి, నాకు ఎట్లా అయిపోవాలి అని చెప్పని ఒక ఒకసారి ఒకేసారి ఒక పది ఇరవై విషయాల మీద మన మనసుని మార్చి మార్చి పెడుతూ ఉంటాం. మన దగ్గర ఉన్న శక్తి ఆ ఒకదానికైతేనే సరిపోయి చాలకుండా ఉండే పరిస్థితుల్లో మరి ఈ పది ఇరవై కోరికలకి అవసరాలకి మనం గురించి ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతామో ఆ ఎనర్జీ అంతా ఈ పది ఇరవై కోరికల మీదుగా ట్రావెల్ అయినప్పుడు దేనికి సరిపోకుండా ఉంటుంది. ఏ కోరిక ఏ అవసరం కూడా తీరకుండా ఉంటుంది. చివరికి మన అవసరాలు కూడా తీరకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. నేనేంటో ఎప్పటి నుంచి చేస్తూ ఉన్నాను, నేను ఎప్పటి నుంచో ఫోకస్ చేస్తూ ఉన్నాను అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆ ఫోకస్ అనేది ఒకదాని మీద చేస్తేనే మనకి ఎక్కువ ఎనర్జీ దానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా నిజంగా ఆలోచించుకుంటే దేని మీద కూడా ఫోకస్ చేయాల్సిన అవసరమే లేదు, ఫోకస్ చేయకూడదు. ధ్యాన సాధన బాగా చేస్తూ మన విశ్వశక్తిని మనం కాపాడుకుంటూ ఉంటే మన అవసరాలు, మన కోరికలు అన్నీ కూడా సహజంగా తీరతాయి. అవి వాటి కోసం ధ్యానాలు చేయాల్సిన అవసరమే లేదు. మన అవసరాలు, మన కోరికలు తీరటం కోసం dhyanam చేయాల్సిన అవసరం లేదు. ధ్యానాన్ని ధ్యానంగా చేస్తూ ఉంటే ఇవన్నీ మనకి గిఫ్టుల్లాగా వస్తూ ఉంటాయి. అవి తెలియకుండానే మన జీవితాల్లోకి వచ్చి ఇదవుతూ ఉంటాయి. మీరు ఒకసారి గమనిస్తే మనం ఏ దేవుళ్ళు ఏ దేవతలనైతే పూజిస్తూ ఉన్నామో మనకు అర్థం కావటం కోసం ఆ ఫొటోస్లో కూడా సింబాలిక్గా తెలియజేస్తారు. వాళ్ళ తల చుట్టూతా ఒక చిన్న ఆర, ఒక వెలుగు లాంటిది ఆ చుట్టూ క్రియేట్ చేసి ఉంటుంది. మీరు ఏ దేవుణ్ణి తీసుకున్నా, ఏ దేవతని తీసుకున్నా ఆ తల చుట్టూతా ఒక చిన్న వెలుతురు లాంటి ఆరాని క్రియేట్ చేసి ఉంటుంది. అంటే అక్కడ వాళ్ళు ఆ ఫోటోని మీరు గమనిస్తే, ఫోటోనైనా దేన్నైనా సరే మీరు గమనిస్తే అక్కడ మీకు అర్థమయ్యేది మంచి పూలు కనపడుతూ ఉంటాయి, బంగారం కనపడుతూ ఉంటుంది, సువాసనలు వస్తూ ఉంటాయి, ఉండే అగర అగరవత్తులు ఇవన్నీ కనపడుతూ ఉంటాయి, మంచి ఆహార పదార్థాలు కనపడుతూ ఉంటాయి. ఆ మీరు చూసే ఆ ఫోటో అయినా విగ్రహం అయినా మంచి వస్త్రధారణ, ఆ మంచి వస్త్రాలు అంటే పట్టు మన కాస్ట్లీ వస్త్రాలలాగా ఆ వస్త్రాలు కనపడుతూ ఉంటాయి. అంటే ఆహారము, వస్త్రాలు, మన సాంబ్రాణి కడ్డీలు లాంటి పొగ, సుగంధ ద్రవ్యాలు, సుగంధపు వాసన, పూలు, పూజలు, వాళ్ళకి హోమాలు, అభిషేకాలు, బంగారం అన్నీ కూడా అక్కడ అన్నీ కనపడుతూ ఉంటాయి. వీటి అర్థం ఏంటి? ఎప్పుడైతే మన చుట్టూ ఆరా బలపడిందో, వాళ్ళకు బలపడినట్టు వాళ్ళకి ఎట్లయితే ఉన్నాయో అట్లానే మన ఇంట్లో కూడా, లేకపోతే మన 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 దగ్గర కూడా అన్నీ మన అవసరాలు, కోరికలు సహజంగా తీరతాయి. ఇక్కడ మళ్ళీ నాకు ఆ డబ్బులు రావాలనో, నాకు ఇది రావాలనో dhyanam చేయాల్సిన అవసరమే లేదు. ధ్యానాన్ని ధ్యానంగా చేస్తే, మన ఆరా బలపరుచుకుంటే తెలియకుండానే మనకు అవన్నీ ఏర్పడతాయి. కొంతకాలం మీకు అవన్నీ లభించటం కష్టం కావచ్చు. ఎందుకు? ఇట్లానే మనం చేసిన ధ్యాన శక్తి అంతా కూడా ఎవరి గురించో ఆలోచించి, ఎవరెవరి గురించో నిరంతరం మనం తపన పడుతూ ఇదంతా ఖర్చు అయిపోయి మన ఆరా బలపడక మనం అర్థం చేసుకోక అట్లానే ఉండిపోవచ్చు. ఎప్పుడైతే ఈ తప్పును సరి చేసుకునే ప్రయత్నం చేస్తామో ఆటోమేటిక్గా మన ఆరా పూర్తిగా బలపడుతుంది. ఎప్పుడైతే పూర్తిగా బలపడే కొద్దీ బలపడే కొద్దీ రోజు రోజుకి మన పరిస్థితుల్లో మార్పులు రావటం మొదలు పెడతాయి. ఏది కోరుకోవాల్సిన అవసరం లేదు. కోరుకుంటే ఆ ఒక్కదాని గురించి నిరంతరం మనకు ఆలోచనలు విపరీతంగా వచ్చి ఆ dhyanam కూడా కుదరక, ఆ ఎనర్జీ కూడా చుట్టూ ఏర్పడక, మనలో నిండిపోకుండా చుట్టూ ఏర్పడకుండా ఉండి మన ఆరా బలపడే అవకాశం లేదు. ఏమీ కోరుకోకుండా ఎక్కువ శాతం dhyanam చేస్తూ మన లోపలికి వచ్చిన ఆ విశ్వశక్తిని ఖర్చు అయిపోయే మార్గాలు ఏమేమి ఉన్నాయి? నోటి మాట ద్వారా ఖర్చు అవుతుందా? ఆలోచనల ద్వారా ఖర్చు అవుతుందా? మన వ్యవహారాల ద్వారా వేరే వేరే వాటి ద్వారా ఖర్చు అవుతుందా? అసలు ఏ ఏ కోణాల్లో ఈ విశ్వశక్తి మనది ఖర్చు అయిపోతుంది? అవి మీకు మీరుగా సెల్ఫ్గా చెక్ చేసుకొని ఆ ఖర్చు అయ్యే మార్గాలను కనుక మనం ఆపేసుకుంటే తెలియకుండానే మన అవసరాలు, కోరికలు అన్నీ కూడా సహజంగా తీరడం మొదలు పెడతాయి.
ఎప్పుడైతే ఇవి తీరడం మొదలుపెట్టినాయో ఆటోమేటిక్గా మనలో కాన్ఫిడెన్స్, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరిగి ఇంకా మన దగ్గరికి మిగిలిన సంపదలు కూడా రావటం మొదలు పెడతాయి. కానీ మనం dhyanam చేసేది ఈ సంపదల కోసం, ఈ అవసరాలు తీరటం, కోరికలు తీరటం కోసం కాదు. ఈ dhyanam చేసే పర్పస్ వేరే ఉంది, దాన్ని వేరే ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. కానీ మరి ఈ dhyanam వాటికే పనికొచ్చినప్పుడు మన అవసరాలు, కోరికలను తీరటానికి సహజంగా తీరుస్తుంది. ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీకు మీరుగా చెక్ చేసుకోండి, మీ ఎనర్జీ ఏ ఏ కోణాల్లో ఖర్చు అయిపోతుంది మన ఆరా బలపడకుండా చెక్ చేసుకొని ఆ ఆరాని బలపరుచుకునే మార్గాన్ని రెడీ చేసుకుంటే తెలియకుండానే మన జీవితాలు సంపదలతో, సమృద్ధితో ఉంటూ మన కుటుంబం మనమంతా కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి ఒక మార్గం ఏర్పడి హాయిగా ఉంటాం. ఈ హాయిగా ఉన్నప్పుడు ఇంకా ఈ విషయాలు తెలుసుకోవడానికి, ఈ సాధన బాగా జరగటానికి, ఇంకా సాధనలో లోటుపాట్ల గురించి కూడా చర్చించుకోవడానికి కొంత సమయం దొరికి అంత అవకాశం అంతా బాగుంటుంది. ఆలోచించండి, మీ ఎనర్జీ ఎట్లా ఖర్చు అయిపోతుంది, ఎక్కడెక్కడ వేస్ట్ అవుతుంది, ఎవరెవరు ఏ ఏ మార్గాల్లో మనం ఆ ఎనర్జీని పాడు చేసుకుంటూ ఉన్నాం చెక్ చేసుకొని సరి చేసుకొని సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ thank you, thank you, thank you.